ఆయన ఇది వరకు లేనటువంటి వినూత్నమైన పథకాలు పెట్టి విద్య వైద్యము మరి నాడు నేడుతో పాడు పాడుపడ్డ స్కూళ్లను బాగు చేయటము చిన్నవాడు వెళ్లి కార్పొరేట్ స్కూళ్లలో చదువుకోలేనటువంటి వాళ్లకు ఇంగ్లీషు మీడియం ఇంట్రడ్యూస్ చేయడం ఒకటి ఆసరా ఒకటి చేయూత ఒకటి రాలేమని అబద్ధతాభావిగా ముగ్గురు నొలం కలుతే ఒక మీద ఒక వ్యక్తి మీదకి నలుగురు వస్తున్నారంటే వాళ్ళు ఒక్కొక్కటి ఒకట్లేకే కదా చేతగాకే కదా డిస్ ఫ్యాక్ట్ కదా ఇక్కడ రౌడీ కానీ ఎవడు అసలు రంగాన్ని చంపింది ఎవడు ఎన్జి రంగాడు వంగవీటి మోహన్ రంగాన్ని చంపింది వాడు నేను చంపాలా నా పక్క వాడు చంపి నేను ప్రొవోక్ చేస్తాను సూత్రధారి నేను పాత్రధారి వేరేవాడు ఉంటాడు మరి అంతే కాన్స్పరెసీ కదా కాన్స్పరెసీ అనేది మెయిన్ కదా ఇది వరకు ఏమైనా డెవలప్మెంట్ ఉంటే ఏమైనా తగ్గిందా ఏం చేశాడు ఆయన ఇవాళ కాదుగా ఇవాళ కాబోయే ఓ కొత్త ముఖ్యమంత్రి అయితే ఓకే కొత్త కొత్త ముఖ్యమంత్రి కాదు ఇది వరకు ఫార్టీ ఇయర్స్ నుంచి లైన్ లో ఉన్నాడు మినిస్టర్ గా మూడు సార్లు చీఫ్ మినిస్టర్ చేశాడు ఇంకా ఇవాళ ఆయన వచ్చి ఈయన ఇచ్చిన పథకాలకే శ్రీలంక పాకిస్తాన్ అయింది అంటే ఎనభై డబలో ఇస్తాను ఇస్తానంటున్నాడు అప్పుడు ఏ దేశం అయిద్ది అంతేగా పాకిస్తాన్ అవ్వచ్చు ఇంక ఎనీ అదర్ కంట్రీ ఏదైతే సన్యాసి దేశం ఉందో ఆ దేశం కంటే ఈయన నేను రూపాయి ఇచ్చి రూపాయికే నేను తీస్తే మరి నువ్వు పది రూపాయలు ఇస్తానో ఎంత దివాలి దివాలి నేననేది ఇదివరకు మూడు సార్లు గెలిచినప్పుడుకైనా నా పథకం ఇది ఇది వన్ నాట్ ఎయిట్ నాది వన్ నాట్ ఫోర్ నాది ఆరోగ్యశ్రీ నాది ఫీజు రియంబరెన్స్మెంట్ నాది చేయూత నాది ఆసరా నాది విద్యా దీవ్ నాది విద్యా వసతి నాది అనేటటువంటి ఏ స్కీమ్ అన్నా చంద్రబాబు నాయుడు ఉందా ఛాలెంజ్ రమ్మనండి ఉంది చంద్రబాబు పెట్టిన పథకం ఇది ఉంది అని అంటే నేను ఒప్పుకుంటా అంతే ఫలాని పథకం పర్టికులర్ గా చంద్రబాబు వల్ల పేదవాడికి జరిగినటువంటి న్యాయం ఇది అని అంటే నేను యాక్సెప్ట్ చేస్తాను ఇప్పుడు మంచిగా ఇప్పుడు చేయుతోందే డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు పద్దెనిమిది వేలు అంటే లేనివాడికి పద్దెనిమిది వేలు ఎక్కువే పెద్దవాడికి పద్దెనిమిది లక్షలైనా పెద్దవాడికి తక్కువ పేదవాడికి పద్దెనిమిది వేలైనా కూడా అది ఎక్కువ అంతేకా మరి ఆకలిగా ఉన్నాడికి ముద్ద దొరికినా సాలు అజీర్ణతో ఉండేవాడు పలెం ఫలం నిండా కాదు పెద్ద బుట్ట నిండా పెట్టినా కూడా వాడు సాటిస్ఫైడ్ కాదు కదా వాడు తినలేడు అంతే ఒకటి తినకూడు అని కోరుకుంటాడు డిఫరెన్స్ ఇట్ ఈస్ ఏ క్లాస్ War. Not, not caste war. It's only the class war. It's my strong opinion. It is going to be happen.